ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారస్వామి నమః. ఓం పరమపూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్య కొత్తాలం శంకరాచార్య నడిచే దైవం జగద్గురు ఓం శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి పాదపద్మములకు నమస్కారం చేసుకొని ఈ వీడియో చేస్తున్నాను. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం మా ఆత్మీయ బంధువులారా, ఆడపిల్లలు, మా చెల్లెలు కానీ ఆత్మబంధువులు, ఆడపిల్లలందరూ, ఆడవాళ్ళు, లేడీస్ అందరూ నెలసరి సరిగా రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ నెలసరి ఎన్ని రోజులను కానీ ఎన్ని నెలలను కానీ మళ్ళీ రెగ్యులర్గా కావటానికి, అదేవిధంగా పిల్లలు లేని వాళ్ళకి, కొంతమంది పెళ్ళైన తర్వాత పది సంవత్సరాలకు కానీ పదిహేను సంవత్సరాలకు కానీ ఎనిమిది సంవత్సరాలకు కానీ పిల్లలు కలక్క ఇబ్బంది పడే వాళ్ళకి కానీ, ఎక్కువ బట్టలు అయితే బ్లీడింగ్ అయితే వాళ్ళకి కానీ మనం చేసే ఈ రెమెడీ సరిపోద్ది అని అనుకుంటున్నాను నేను. నాకు అమ్మవారు ఇచ్చిన వాక్కు ప్రభావంతో నేను చేసే ఈ ప్రయత్నం సక్సెస్ అయిద్దని మనస్ఫూర్తిగా నమ్మిన వాళ్ళకి ఇది నూటికి నూరు పర్సెంట్ అయిద్దని నా నమ్మకం. దీనికి ఏం చేయాలంటే ఒక చిన్న glass, tea glass tea glass సరిపోయేటట్టు water తీసుకొని ఆ వాటర్ని ఫలాని శివరాజనగర్ కొండ దర్శి వారాహి అమ్మవారి గుడి తరపున ఉన్న ప్రసాద్ ఇచ్చిన తీర్థము అని అనుకొని మూడు సార్లు తీసుకోవాలి. తీర్థంలాగా మూడు సార్లు తీసుకుంటే ఆ మూడు మూడు సార్లు కూడా రకరకాల టేస్టులు వస్తాయి. పులుపనో, చేదనో, ఒగరు ఒగరనో, మాడిక రసమనో, పళ్ళ రసమనో ఏదో రకంగా టేస్ట్ తేడా వస్తాయి. అలా వస్తే మాత్రం ఎమ్మటే అది మీకు పని అయినట్టే. కాకపోతే ఎందుకు కాలేదని చెప్పి మీరు ఒకసారి అనుకుంటా అనుకుంటా ఉండండి. ఇట్లే మనం చేసిన వీడియోల్లో ఓం నమ శివాయ అని ఉంది, ఓంకారం ఉంది, ఓంకారం నా వాక్కు ప్రభావం అని ఉంది దాని మీద. అది చూసుకుంటా దాన్ని రెగ్యులర్గా చేసుకుంటా, ఎందుకు రాలేదు నాకు టేస్ట్, ఎందుకు రాలేదు, అమ్మవారికి చేసేదని నేను ఉన్నాను, నమ్మినాను, అలా ప్రసాదం నమ్మినా అని చెప్పి అనుకుంటే అది ఖచ్చితంగా పని అయింది. ఆ రకంగా మూడు సార్లు టీ గ్లాసులో ఉన్న నీళ్ళని మూడు సార్లు తీసుకోండి, మూడు సార్లు తాగండి, మూడు సార్లు టేస్ట్ను అబ్జర్వ్ చేయండి. ఆ టేస్ట్ ఎలా వస్తుంది అది అబ్జర్వ్ చేయండి. మూడు రకాల టేస్టులు మొత్తం ఖచ్చితంగా వస్తాయి. వచ్చిన వాళ్ళు నాకు వచ్చింది, దీనివల్ల నేను ఫలితం పొందినాను, ముందు టేస్ట్లు వచ్చినాయి అని చెప్పి చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తర్వాత అట్నే విషయం అనుకోండి. ఏ విషయం అనుకోవాలి, దేనికోసం, పిల్లలు పిల్లల కోసమా, నాకు సంతానం కలగాలి, ఈ నీళ్ళు తాగితే నాకు సంతానం కలుగుద్ది అని అనుకోవాలి. తర్వాత బ్లీడింగ్, నాకు ఎక్కువ బ్లీడింగ్ అవుతుంది, ఈ తీర్థంతో నాకు బ్లీడింగ్ ఆగిపోద్ది అది ఎన్నో రోజులను బట్టి, ఒక రోజు బట్టి, రెండు రోజులు బట్టి, వారం బట్టి మొత్తానికి పని కన్ఫామ్ అయింది. మామూలు మందులు మెడిసిన్ వాటికంటే కూడా నీళ్లు బెటర్ కదా మనకి వాడుకోవడం. మంచులు తాగుకోవడం పెద్ద విశేషం ఏముంది దానికి? నీళ్ళు తీర్థం మనం తాగే నీళ్ళలాగానే తీర్థం తీసుకుంటాం. ఒక ఒక రోజు రోజుకు ఒక్కసారి మాత్రమే ఉదయం, ఎప్పుడైనా కానీ అలా తిన్నా కానీ తినకముందు కానీ ఎప్పుడైనా ఇబ్బంది లేదు. ఒక టీ గ్లాసు తీసుకొని మూడు సార్లు మూడు మూడు సార్లు తాగితే టేస్ట్లు వస్తాయి అన్నమాట. అది విషయం అనుకోండి, ఏది పిల్లల సంతానానికే, బ్లీడింగ్కా, నాకు నెలసరి కరెక్ట్గా రావడానికే అనుకోండి. కొంచెం ఎక్కువ వాళ్ళకి తగ్గిపోద్ది, నెలసరి రాని వాళ్ళకి వచ్చుద్ది. అది ఎప్పుడు వచ్చుద్ది, ఏంది వచ్చుద్ది, వాడండి ప్రయత్నం. కొంతమంది ఒక్కరోజే వచ్చుద్ది, కొంతమంది పది రోజులు పట్టుద్ది, రెండు రోజులు పట్టుద్ది, కొంతమంది టైం పట్టుద్ది. మొత్తానికి అదే అవుతుంది. చాలామందికి సక్సెస్ అయ్యారు, చాలామందికి కూడా మన కాడికి వచ్చిన వాళ్ళు. ఇది ఇది పాటించి నా కామెంట్ బాక్స్లో చెప్పి నాకు సపోర్ట్ చేయండి. మీ అందరికీ ఎప్పుడు నేను చిట్కాలు చెప్తూనే ఉంటాను. స్వస్తి.